Hi friends, welcome to our channel. ఇది నత్త మాంసం. ఈరోజు నత్త మాంసం కూర ఎలా వండాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఈ నత్త మాంసం తింటే కంటికి చాలా మంచిదంటారు. ఉబ్బసం ఉన్న వాళ్ళు కూడా తినచ్చు అని చెప్తుంటారు మా పెద్దవాళ్ళు. ఇది ఎప్పుడంటే అప్పుడు దొరకదండి, వర్షాకాలంలోనే దొరుకుతుంది. ఇది వండడానికన్నా తినడానికన్నా క్లీన్ చేయడమే ఎక్కువ టైం పడుతుంది. మనకి అమ్మేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు సగం. ఇంటికి వచ్చిన తర్వాత మనం కడుక్కోవడమే. కడుక్కోవడం కూడా తక్కువ టైం ఏం పట్టదండి, ఒక 20 మినిట్స్ అలా పడుతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నూనె వేస్తున్నాను. నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఈ నత్త మాంసం కడగడం అందరికీ రాదండి. అది ఎలా కడగాలి అంటే, వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేసిన తర్వాత నీళ్ళల్లో ఉప్పు వేసి అవి కడగాలి. ఒక 4-5 సార్లు అలా కడగాలి. కడిగిన తర్వాత అయినా ఇంకా పోదు ఆ మురికి. అయితే ఇంకా పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి మళ్ళీ ఒకసారి కడగాలి, అప్పుడు పోతుంది. నూనె హీట్ అయిందండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ నత్త మాంసం ముక్కలు వేయాలి. ఆ నత్త మాంసం అలా కడిగేసిన తర్వాత పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి అలా కడిగేస్తే మురికి పోతుంది, చాలా వరకు పోతుంది. కడిగేసిన తర్వాత ఇంకా మనం కర్రీ వండుకునే ముందు వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఆ నత్త మాంసం ముక్కలు కూడా అందులో వేసి ఉడికించి పెట్టుకోవాలి. చూడండి, ఇవి నేను అలా ఉడికించి పెట్టాను. ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి ఉడికించి పెడితే ఇంకా ఫుల్గా క్లీన్ అయిపోయినట్టే. ఇంకేముండదండి, మురికి చాలా క్లీన్గా ఉంటుంది. ఇందులో పాడేసేది ఏమి ఉండదండి, మొత్తం క్లీన్ అయిపోయింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మగ్గిన తర్వాత ఈ ముక్కలు వేసేయాలి. ఈ ముక్కలు వేసేసిన తర్వాత ఇంకా కొంచెంసేపు అలా మగ్గనివ్వాలి. ఎందుకంటే మామూలుగా మటన్ చికెన్లా కాకుండా ఇది ఇంకా కొంచెం ఎక్కువసేపే మగ్గనివ్వాలి. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి మళ్ళీ మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఈ నత్త మాంసం ముక్కలు తర్వాత వేసుకోవాలి. ఈ నత్త మాంసం ఎక్కడ దొరుకుతుందంటే వర్షాకాలంలో పొలాల దగ్గర పంట కాలువ ఉంటుంది కదా, ఆ పంట కాలువలో దొరుకుతాయంట వాళ్ళకి. చూడండి, ముక్కలు వేస్తున్నాను. ఈ ముక్కలు కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. పంట కాలువలోనే దొరుకుతాయంట అవి. అవి తీసి అమ్ముతూ ఉంటారు వాళ్ళు. అది వర్షాకాలంలోనే. ఇది దొరకడం రేరండి, అన్ని చోట్ల ఉండదు.
మొత్తం అంతా కలిసేలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ కొంచెం సేపు అలా మగ్గనివ్వాలి. చూడండి మగ్గిపోతుంది. మీకు కూడా ఈ నత్త మాంసం ఎప్పుడైనా దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. అది క్లీన్ చేయడం కూడా అందరికీ రాదండి. నత్త మాంసం వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు, మనం కడుక్కోవడమే. తినడానికన్నా వండడానికన్నా కడగడానికే టైం ఎక్కువ పడుతుంది. అయినా సరే తప్పదు, ఇది ఎప్పుడంటే అప్పుడు దొరకదు కాబట్టి తప్పదు, చేయాలి. కారం వేస్తున్నాను. కారం కూడా వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని కొంచెం సేపు అలా మగ్గించుకోవాలి. నీళ్లు తర్వాత పోసుకోవాలి. ఆ కడగడం కూడా తెలిసి ఉండాలండి. కడిగితే క్లీన్ అయిపోవాలి, మొత్తం అంతా క్లీన్ అయిపోవాలి మనం కర్రీ వండుకోవాలి అంటే. అలా కడగాలి. ఒకసారి రెండుసార్లు కడిగితే సరిపోదండి. ఒక 20 మినిట్స్ పడుతుంది అవి మొత్తం కడగాలంటే. నీళ్లు పోస్తున్నాను ఒక హాఫ్ లీటర్. ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసి మొత్తం అంతా కలిసేలా కలిపేసి, ఉప్పు ఇందాకడ నేను కొంచెమే వేసాను కదా, ఉప్పు చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి ఉడికిపోతుంది. మళ్ళీ ఒకసారి అలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగున మాడిపోతుంది. ఈ ప్రాసెస్ ఇప్పుడు హై ఫ్లేమే. కూర అయిపోయే ముందు మాత్రం ఒక ఫ్లేమ్ తగ్గించాలి కొంచెం. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్ వేస్తున్నాను. చాలండి, ఇంకేమీ వేయక్కర్లేదు. ఈ పౌడర్ వేస్తే సరిపోతుంది. ఈ పౌడర్ వేసి మొత్తం అంతా కలిసేలా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుని కొంచెం సేపు అలా ఉడికించుకోవాలి. కూర అయిపోయే ముందు మాత్రం సిమ్లో ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి దగ్గరకు వచ్చేసింది, అయిపోవచ్చేసింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. తినడానికి కూడా చాలా బాగుంటుంది ఇది కర్రీ. కానీ ఎప్పుడంటే అప్పుడు దొరకదు ఇది. దొరికినప్పుడు మాత్రం అలా కొనుక్కుని అలా వండుకుంటే కంటికి మంచిదని చెప్తారు మా వాళ్ళు, పెద్దవాళ్ళు. నీచు వాసన ఏమి ఉండదండి ఈ కూర. కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక్క కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోతుందండి కూర. చూడండి దగ్గరకు వచ్చేసింది.
అయిపోవచ్చేసిందండి. ఇంకా కొంచెం టైం అయితే అయిపోతుంది. ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. చూడండి, దగ్గరకు వచ్చేసింది, అయిపోయింది. ఉప్పు ఒకసారి చూసుకోండి. అంటే మరీ తక్కువ వేయకండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఎక్కువ వేస్తేనే కూర రుచి తెలుస్తుంది, తక్కువ వేస్తే చప్పచప్పగా ఉంటుంది, టేస్ట్ మొత్తం పోతుంది. మనం ఎన్ని వేసినా ఉప్పు తగ్గితే మాత్రం కూర టేస్ట్ ఉండదు. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. బౌల్లోకి తీస్తున్నానండి కూర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. మీకు ఎప్పుడైనా ఈ నత్త మాంసం దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయిపోయింది చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరెందుకు లేట్, మీకు కూడా దొరికితే ఒకసారి ట్రై చేయండి.